ఈరోజు వల్లభనేని వంశీని కలిసినటువంటి ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే తెలుగుదేశం పార్టీకి, పోలీసులకి, అధికారులకి అయితే వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఎల్లకాలం తెలుగుదేశం పార్టీ ఉండదు, త్వరలో మేము కూడా అధికారంలోకి వస్తాం, మేము గనక అధికారంలోకి వస్తే అందరి తాటా తీస్తామంటూ వార్నింగ్ ఇచ్చారు. పోలీసులు కేవలం అధికారులకు మాత్రమే, ఎవరైతే పదవుల్లో ఉన్నారో వాళ్ళ కోసం మాత్రమే పనిచేస్తున్నారు. కేవలం ఇటువంటి పరిపాలన అది ప్రజారంజకం కాదంటూ కూడా విమర్శించారు. అలాగే పోలీసులకు కూడా భవిష్యత్తులో మేము గనక అధికారంలోకి వస్తే ఖచ్చితంగా వస్తాము, అందరినీ గుర్తుపెట్టుకొని వారికి ఇవ్వాల్సింది ఇచ్చేస్తామంటూ ఒక ప్రతిపక్ష హోదాలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అయితే పోలీస్ వ్యవస్థను కూడా విమర్శించడం జరిగింది. అలాగే వల్లభనేని వంశీని చూసి చంద్రబాబు నాయుడు ఎందుకు భయపడుతున్నాడంటే తన సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి సపరేట్గా అభివృద్ధి చెందుతున్నాడు, వృద్ధి చెందుతున్నాడు, అది భరించలేకే వంశీ పైన అయితే కేసు వేయడం జరిగింది, అరెస్ట్ చేస్తున్నారు. అలాగే కొడాలి నానిని చూసినా కూడా చంద్రబాబు నాయుడికి ఆయన కొడుక్కి భయం పుడుతుంది, అందుకే వీళ్ళని టార్గెట్ చేస్తున్నారంటూ విమర్శించారు. ఇంతకుముందు తెలుగుదేశం వాళ్ళు కూడా సేమ్ అదే విమర్శించారు పోలీసుల్ని, వైసీపీ ఎల్లకాలం ఉండదు, మీరు ఇదే విధంగా పరిపాలిస్తే ఎలాగని. పోలీసులు పాపం రాజకీయ పార్టీలకి తొత్తులైపోయారు, ఇది మాత్రం వాస్తవం. ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ కోసం పనిచేయడం అనేది ఇప్పుడు పోలీస్ వ్యవస్థ అయిపోయింది. అంటే అధికారానికి ఒక ప్రైవేట్ సైన్యం అయిపోయింది పోలీస్ వ్యవస్థ. ఇందులో ఎటువంటి సందేహము లేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నీతులు చెప్పాల్సిన అవసరం లేదు, రేపు చంద్రబాబు నాయుడు గారు కూడా నీతులు చెప్పాల్సిన అవసరం లేదు పోలీస్ వ్యవస్థ గురించి. ఎందుకంటే ఇది కేవలం ఒక అధికార పార్టీ కోసం పనిచేసే ఒక ప్రైవేట్ సైన్యమే అయిపోయింది పోలీసులు. వీళ్ళ కోసం పనిచేయడానికే వాళ్ళకి సరిపోవడం లేదు. ఇంకా సామాన్యుల గురించి అయితే అసలు ఇంకా పట్టించుకునే పరిస్థితి లేదు, వాళ్ళకి సమయాలు కూడా ఉండడం లేదు. ఈ సామాన్యుల్లో వైసీపీ వాళ్ళ టీడీపీ వాళ్ళ అనే పరిస్థితి అక్కడ ఉంటుంది. వీళ్ళు వైసీపీ వాళ్ళైతే ఒక రకంగా, టీడీపీ వాళ్ళైతే ఒక రకంగా. రేపు మళ్ళీ వైసీపీ అధికారంలోకి వస్తే టీడీపీ వాళ్ళని ఒకలాగా, వైసీపీ వాళ్ళని ఒకలాగా చూసే పరిస్థితి ఉంది. ఎందుకంటే గత 5 సంవత్సరాలుగా చూసాం కదా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పోలీసులు ఎలా పనిచేశారు. మళ్ళీ సేమ్ ఇప్పుడు అంతే, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎలాగైతే పనిచేశారో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఇటు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వానికి అయితే అనుకూలంగా పనిచేస్తున్నారు. ఇంతకు మించి ఏం లేదు. ఇటు ఎవరైతే ఓడిపోతారో వాళ్ళు మాత్రం పోలీసు వ్యవస్థను తిడుతూనే ఉంటారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మొన్నటి వరకు తిట్టారు 5 సంవత్సరాలు పాపం పోలీసుల్ని, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తిడుతున్నారు. అంటే ఇద్దరు వైపు కూడా పోలీసులకైతే ఇద్దరు వైపు నుంచి అయితే తిట్లయితే కామన్.